హాయ్ అండి, welcome to Yasirah's Cuisine. ఈరోజు అరటికాయ ఫ్రైని ఎలాంటి పోపు దినుసులు వాడకుండా టేస్టీగా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు చేసి చూపిస్తానండి. చాలా ఈజీగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పిల్లలకైతే చాలా ఇష్టంగా తింటారండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. దీన్ని ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు చేసి చూపిస్తాను. దీనికోసం ముందుగా ఒక 3 అరటికాయలు తీసుకున్నానండి. ఇలా అరటికాయల్ని పైనున్న స్కిన్ తీసేసి బాగా కడిగి క్లీన్ చేసి తీసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఒక పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని దానిలోనికి 3 టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న అరటికాయ ముక్కలను వేసుకొని రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇలా అంతా కలిసేలా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి ఒక 10 నిమిషాలు కుక్ చేసుకోవాలి. 10 నిమిషాల తర్వాత ఒకసారి తీసి కలుపుకోవాలండి. మధ్య మధ్యలో అడుగంటేస్తూ ఉంటుంది, మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ ఒక 10 నిమిషాలు మూత పెట్టి లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. 10 నిమిషాల తర్వాత అరటికాయలు అనేవి ఇలా ఫ్రై అవుతాయండి. ఇప్పుడు దీనిలోనికి 1 టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే పెట్టి ఇంకొక 10 నిమిషాలు మనం కుక్ చేసుకోవాలి. 10 నిమిషాల తర్వాత అరటికాయ అనేది ఇలా ఫ్రై అవుతుందండి. ఇలా ఫ్రై అయినప్పుడు ఫ్లేమ్ని మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ మనం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు 1 టీ స్పూన్ ధనియాల పొడిని యాడ్ చేసుకొని అంత కలిసేలా ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకుంటూ మనం ఫ్లేమ్ని medium to high flame adjust చేసుకొని పూర్తిగా మనకి అరటికాయ అనేది ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా డ్రై అయ్యే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయితే మనకి సరిపోతుందండి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ తెల్ల నువ్వులు అలాగే కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
ఇవి వేసిన తర్వాత ఒక 1 మినిట్ మనం ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇంతే అండి, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. పిల్లలకైతే చాలా ఇష్టంగా తింటారు. చాలా ఈజీగా కూడా మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. మీరు కూడా ఒకసారి అరటికాయ ఫ్రైని ఇలా ట్రై చేయండి, డెఫినెట్గా మీకు నచ్చుతుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.